Kavali MLA Daggumati Venkatakrishna Reddy Kavali rural మండలం రాజువారి చంద్రపాలెంలో జరిగిన గంగమ్మ పొంగళ్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గ్రామ పొంగళ్ల కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే గ్రామస్తులతో కలిసి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. కావలి నియోజకవర్గ ప్రజలు అన్ని విధాలా బాగుండాలని అమ్మవారిని కోరుకున్నారు. ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తమ గ్రామానికి రావడంతో గ్రామస్తులు ఎమ్మెల్యేకి అపూర్వ స్వాగతం పలకడం జరిగింది. ఎమ్మెల్యే వెంట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆవుల రామకృష్ణతో పాటు సీనియర్ తెలుగుదేశం నాయకులు పమిడి రవికుమార్ చౌదరి, బేదా గిరిధర్, శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.